హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు మా అత్తయ్య గారు నువ్వుల ఉండ చేస్తా అన్నారు. అది ఎలా తయారు చేస్తారో ఒకసారి మనం ప్రాసెస్ చూద్దాము. ఆ ప్రాసెస్ చూసే ముందు మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు కొత్తగా చూసే వాళ్ళు కూడా కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు కొంచెం మేలు జరుగుతుంది. దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం, నువ్వుల లడ్డు ఎలా చేయాలో.
ఇది బాగా వాటర్ వేసి బాగా నీట్గా కడుక్కోవాలండి. మట్టి ఉంటుంది, మట్టి వాసన వస్తుంది. లేకపోతే కడగకపోతే నీళ్ళు వేసి బాగా నీట్గా కడుక్కుంటే మట్టి వెళ్ళిపోతుంది. లేకపోతే మా మట్టి వాసన బాగా మట్టి వాసన వస్తుందండి. సూర్య ఉండు నాన్న, కింద పడిపోతాయి. సూర్య నాన్న వద్దు నాన్న, ఉండి. నీళ్ళన్నీ వడబోసినాక ఒక క్లాత్ మీద ఆరేసుకోండి. ఆరేసినాక కొద్దిగా ఆరిపోయినాక ఎండినాక ప్రాసెస్ మొదలు పెడదాం. నీళ్ళన్నీ ఒడిచినాక పొడి క్లాత్ మీద ఆరేయాలండి. సూర్య ఏయ్ రారా అక్కడ. సూర్య నీట్గా ఆరేసుకోవాలండి. తొందరగా ఆరితే పతలాగా పతలాగా ఇలా పతలాగా అంటే తొందరగా ఆరిపోతాయండి. ఇవి ఆరినాక దీన్ని ప్రాసెస్ చూపిస్తానండి. ఎత్తేసుకున్నాం, ఎత్తేస్తున్నా. బాండి పెట్టుకోవాలండి. వేడి చేసుకొని నువ్వులు ఇందులో వేసుకోవాలా. అసలు వేడి చేసుకోవాలండి, అది వేపుకోవాలా.
అలా ఎంతసేపు వేయించాలి అత్తయ్య?
ఇది మా ఇవి కొద్దిగా తడి పోవాలి, తడి ఉంటుందేమో డౌట్.
చూడు, ఇలా ఎంతసేపు వేయించుకోవాలి అత్తయ్య?
ఏం లేవమ్మా, ఇవి వేడయ్యి చిటపటలాడుతుంటాయా అంతసేపు వేయించుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టకుండా సిమ్లో పెట్టుకొని
మీడియం ఫ్లేమ్లో అయితే సరిపోతుందా?
అంటే కొద్దిగా నల్లగా అయితే ఏమో డౌట్ అంతే. నేను సిమ్లో పెట్టాను.
ఏమత్తయ్య తెల్ల నువ్వులు కాకుండా నల్ల నువ్వులు వాడుతున్నారు?
ఈ నల్ల నువ్వులు చాలా మంచిదమ్మా. తెల్ల నువ్వులు కాడికి నల్ల నువ్వులు కొంచెం మంచిది. ఇవి చిటపటలాడాలి కొద్దిగా కొద్దిసేపు వేసేసి నువ్వులు ఉన్నకి నువ్వులు, బెల్లము, కొబ్బరి, సువాసనకి యాలకులు రెండు. ముందు ఈ పొడి చేసుకుని పెట్టుకున్నాం.
ఏదత్తయ్య అది ఏంటి అసలు?
కొబ్బరి, మామూలు కొబ్బరి, ఎండు కొబ్బరి,
మామూలు కొబ్బరా, ఎండు కొబ్బరా? ఎండు కొబ్బరా.
ఎండు కొబ్బరి మెత్తగా దంచుకొని పెట్టుకున్నాం పక్కకి. దాంట్లో అయినాక మళ్ళీ నువ్వులు వేసి దంచేటప్పుడు కలవదు సరిగ్గా, దంచలేము దీంట్లో. ముందుగా దంచి పెట్టుకుంటే కలుస్తుంది. పద్మ, ఈ రెండు పోల్చమ్మ కొద్దిగా
చూడు నాన్న, నానమ్మ యాలకులు ఇచ్చింది, ఏడుస్తుంది.
పోల్చే దీంట్లో
అదే ఇక్కడ పెడుతున్నా.
దీంట్లో వేసేయాలి.
వేసేయండి.
ఇవి వద్దు
గింజలేనా అంటే
సువాసన మరి పిల్లలకి.
ఇంకొంచెం చూడు చేయట్టుకున్నానా?
సూర్య తర్వాత ఇస్తామా?
ఆము గో ఆము తింది కానీ అతయ్య సూర్య కట్టచ్చా ఇది?
పెట్టచ్చమ్మా చిన్నపిల్లలకి, పెద్ద పిల్లలకి. చిన్నపిల్లలకంటే 2 ఏళ్ళు పూర్తయితే కొద్దిగా కొంచెం, ఎందుకంటే పండ్లు వచ్చింటాయి కదా, నవ్వుతారు. చిన్నపిల్లలకి పెట్టచ్చు, పండ్లు వచ్చినాక తినే అలవాటు ఉంటుంది కదా వాళ్ళకి, తింటారు. మరి పాలు తాగే పిల్లలకి ఇవ్వకూడదు, ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఇవ్వకూడదు.
పెట్టకూడదు నాన్న.
అందరూ తినచ్చు. నాన్న ఇది కొద్దిగా పలుకులు పలుకులు ఉంటే మంచిది. కొబ్బరి తినేటప్పుడు కొబ్బరి ఉన్నట్టు కనపడుతుంది మనకి, పంటికి తగులుతుంటుంది కదా కొంచెం కొంచెం అక్కడక్కడ తీసేసుకున్నాం. యాలకులు ఉంటే వాళ్ళ ఇష్టం వేసుకోవచ్చు, వేసుకోకుండా పర్వాలేదు. ఏమంటే కొద్దిగా మనకు సువాసన ఉండాలని అంతే. కొలత పద్మ కొంచెం పట్టుకుంటా, రోట్లో పట్టుకోమా.
పట్టుకుంటాను అత్త.
1.5 నువ్వులు ఉన్నాయమ్మా. మనము
మరి ఎంత బెల్లం వేసుకోవాలి వీటికి?
1.5కి 1.5 బెల్లం వేసుకోవాలమ్మా. ఇదే కప్పుతోనే 1.5 బెల్లం వేసుకోవాలా.
అదే కప్పుతో 1.5 నువ్వులకి 1.5 బెల్లం వేసుకోవాలా?
బెల్లం తక్కువ తినేటోళ్ళు 1.5కి ఒకటి వేసుకుని కొంచెం వేసుకోవచ్చు, లేదా ఒకటి వేసుకోవచ్చు. నేనైతే ఒకటే వేసుకుంటామా. మనం ఒకటే వేసుకుందాం, ఎక్కువ వేసుకోవచ్చు
అంటే తీపి ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, అంటే వాళ్ళ టేస్ట్ తగ్గట్టుగా.
టేస్ట్ తగ్గట్టు. మనం తీపి తక్కువ తింటాం కదా కొద్దిగా. ఇప్పుడే వేసుకోకూడదు, ఇది కొంచెం పెట్టుకుని పక్కకి, తర్వాత దంచుకున్నప్పుడు వేసుకోవచ్చు. ఇది బాగా నీటుగా తురుముకొని నేను ముందే దంచి పెట్టుకున్నా, రోట్లోనే దంచి పెట్టుకున్నా.
తురుము.
అర్థమైందా? కొంతమంది చాకుతో తురుముకోవచ్చు, నేను రోట్లోనే దంచి పక్క పెట్టుకున్నా. ఏమన్నా నలసలు ఏమిటి పుల్లలు ఏమన్నా ఉంటే గినా తీసేసుకోవాలి. అన్నీ తీసేసుకుని పెట్టుకున్నా సరిపోతుంది, ఎక్కువ అవుతుంది.
మనం 1.5 కప్పుకి ఒకటే వేస్తారా?
నేను ఒకటే వేసుకున్నాను, మనం ఒకటే వేసుకున్నాం, ఎందుకంటే తీపి తక్కువ తింటాం మనం. తురుముకున్నది కదా అది.
చూస్తున్నారండి,
బెల్లం కూడా ఒక్కొక్కసారి బెల్లం
మా అబ్బాయి బెల్లం ఇప్పుడే తినేస్తున్నాడు. ఇంక ఇది తయారయ్యేలోపు ఇది అవగొట్టేసిలా ఉన్నాడు బెల్లం.
కొన్ని బెల్లము
చెల్లి చెల్లి.
ఇది బాగా దంచుకోవాలమ్మా. మిక్సీలో
అవునైతే ఇది మిక్సీలో వేయొచ్చు కదా.
వేసుకోవచ్చు మా. మిక్సీలో వేసుకుంటే మిక్సీ పర్వాలేదు. నాకైతే మిక్సీలో కాడికి రోట్లో దంచడమే ఇష్టము, రోట్లో మంచిది.
అంటే అంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు అందరికీ రోట్లు ఉండటం లేదు కదా, చాలా వరకు అందరు మిక్సీలోనే వేస్తున్నారు కదా.
అవునా? అవులే. కానీ ఇప్పుడు మిక్సీలో పట్టినామంటే ఆయిల్ రాదుమా, పొడి పొడిగా తయారవుతుంది, పొడి పొడి వస్తుంది. ఇదే రోట్లో దంచామనుకో ఆయిల్ మాదిరి వస్తుంది.
చూపిస్తారా అసలు లాస్ట్ లో?
చూపిస్తాం దంచండి. ఏమంటే కొద్దిగా కష్టపడాల దంచడం అంటే.
వాసన వస్తుంది, మంచి వాసన.
స్మెల్ మంచిగా వస్తుంది మా దంచే కొద్దీ.
దంచే కొద్దీ వాసన వస్తుంది.
అవు మా దంచే కొద్దీ బాగా మంచి స్మెల్ వస్తుంది, బాగా తినాలనిపిస్తుంటుంది.
మంచి వాసన వస్తుంది. ఇంకా నాకు ఎప్పుడు బెల్లం వేస్తే ఎప్పుడు తినాలా అని ఉంది.
తినాలనిపిస్తుందా? తిందాం, తినేద్దాం. ముందు మన సూర్య తింటాడు.
బాగుంటుంది మా. ప్రెగ్నెన్సీ అయినాక, డెలివరీ అయినాక ఉంటుంది కదా, డెలివరీ అయినాక వాళ్ళకి
అదే సిజరిన్ వాళ్ళు కూడా తినొచ్చా? అంటే మరి నాకు సిజరిన్ అయింది కదా.
వాళ్ళు బాగా తినొచ్చుమా. నీకు 5 నెలలు 3 నెలలు దాటితే చాలుమా. ఏమంటే కొద్దిగా సిజరిన్ అయిన వాళ్ళకి కొద్దిగా నడుము నొప్పి అట్లా ఉంటుంది కదా, నడుము నొప్పి వస్తుంది కదా, ఇవి తింటే నల్ల నువ్వులు నల్ల నువ్వులతో చేసిన లడ్డు తింటే గిన నడుము నొప్పి అనేది కొద్దిగా తగ్గుతుంది.
వాడు చూడు తింటున్నాడు.
అంటే నడానికి ఇంజెక్షన్ వేయటం వల్ల నొప్పి తగ్గుతుందా ఇవి తినటం వల్ల?
తగ్గుతుంది, తగ్గుతుంది మా. రోజుకొకటి రోజుకొకటి తింటే తగ్గుతుంది.
అదే అయిపోయింది, అది మెత్తగా కనిపిస్తుంది.
అయిపోయింది మా. ఇంకా మెత్తగా నలుగుతున్నాయమ్మా, నలిగింది. ఇంకా బెల్లము కొబ్బరి వేసుకుందాం, కొంచెం కొంచెం వేసుకుంటా దంచుదాం.
ఏం మొత్తం ఒకేసారి వేయకూడదా?
ఒకటేసారి అయితే బాగుంది. అంతలోకి కొద్దిగా ఇట్లా బయటకు వస్తుంది దంచుతుంటే, ఇట్లా అనుకుంటా వేస్తే కొద్దిగా తొందరగా కలుస్తుంది. ఇట్లా అవునా, ఇట్లా దంచుకుంటూ వేస్తే మనకి ఈజీగా ఉంటుంది, మిక్సింగ్ అవుతుంది. కొబ్బరి ఏమా, కొబ్బరి కొద్ది కొద్దిగా ఇట్లా
అమ్మో చేయి నలుగుతుందేమో భయం వేస్తుంది.
చిన్న పైన
పోయిందా?
సరే
సూర్య, నానమ్మ నువ్వుల లడ్డు చేస్తుంది, తింటావమ్మా?
తింటాం తిన్నా తింటారు కదా సూర్య బా.
నానమ్మ మా వాడు నువ్వుల లడ్డు తెచ్చిన బెల్లం అంతా వాడే తినేస్తున్నాడు
పిల్లలంటే అంతే కదంగా
పాపం. ఈ పాప ఏమో చూస్తానే ఉంది.
చూస్తుంటది. సూర్య అయితే ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తుంటాడు.
అది తినకూడదు నాన్న.
మంచిది మా తెల్ల నువ్వులు కానీ, తెల్ల నువ్వులు కూడా మంచివి వేయాలి. నల్ల నువ్వులు కొంచెం దానికాడికి ఇంకా కొంచెం మంచిది.
ఎక్కువ మంచిది.
ఇప్పుడు నల్ల నువ్వులు రావడం లేదు కదా, తక్కువ కదా. నల్ల నువ్వులు దొరికేటోళ్ళు వాడుకోవచ్చు నల్ల నువ్వులు. అదే పని అమ్మా, నల్ల నువ్వులు కావాలనే తెప్పించా, మంచిది కదా నల్ల నువ్వులు. మేము చిన్న ఉన్నప్పుడు నల్ల నువ్వులు అందరు వాడేది, మంచివి.
ఏమంటే నా కోసం ఎలా తెప్పించారు ఆపరేషన్ అయిందని?
నీకోసము నా కోసము అందరి కోసము అందరం తిందాము.
ఎవరు నన్ను?
నీకోసం అంటే మరి నేను చూస్తుంటా కదా, సూర్య చూస్తుంటాడు కదా.
ఏమో నా కోసం తెప్పించారేమో అనుకుంటున్నా నేను.
అలానా, నాకు కూడా ఇష్టమే తినాలని. పోటాపటికి తిందాంలే సూర్య.
డాడీ కొట్టి ఈ బెల్లం అంతా నువ్వే తినేస్తే ఇంకా అప్పుడు మనం ఏం చేస్తాం? చప్పగా తినాలి అప్పుడు ఆ ఉండ. ఆ నానమ్మ నొప్పి.
మధ్యలో మధ్యలో దంచుతున్నప్పుడు కింది పైకి పైకి కిందికి అనుకున్నాను అంటే బాగా తొందరగా నలుగుతుంటుంది.
ఏం నలుగుతుందమ్మా?
మధ్య మధ్యలమ్మా, అప్పుడప్పుడు మధ్య మధ్యలో పైకి కిందికి, కిందికి పైకి అంటున్నాను.
అదే ఆయన సాయం చేస్తాడంట మీకు.
చేస్తున్నాడమ్మా, ఎక్కువ ఎంత సహాయం చేస్తున్నాడో పిల్లోడు. మనవడు అంటే మనవడు కాదు. సహాయం చేయనా? చెయ్యి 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 చేయనా?
అగో బెల్లం వేస్తున్నాడు.
అబ్బో మంచి సహాయం చేస్తాడు సూర్య కదా. అమ్మో ఏ నాన్న తిట్లయి.
వేసే నాన్నమ్మకి వేసే బెల్లం వేసే అందులో.
అబ్బో చాలు నాన్న, చాలు
అమ్మో అయిపోయిందా అత్తయ్య?
అయిపోతుందమ్మా. మొత్తం ఉండలు కట్టేద్దాం ఇంకా తీసేసి అట్లే తీసేద్దామా ఒక ప్లేట్లోకి తీసేసి ఉండలు కడదాం.
లడ్డు తిందాం రోయ్, అయిపోతుంది లడ్డు.
తింటావా సూర్య? తిందాం. ఉండలు కట్టేసి ఉండలు కడదామా? ఎవరు కడతారు? అమ్మ కడతాదా, నువ్వు కడతావా? అందరం కడదామా? అది అది చిన్న చిన్నగా కట్టేసేయండి.
అవునత్తయ్య, చేతికి నూనె అంటుకుంటుంది.
నూనె ఇది దంచితే ఇట్లా వస్తుంది నూనె, ఆయిల్ రోట్లో దంచడానికి ఇట్లా వస్తుంది మా. అదే మిక్సీలో అయితే ఆయిల్ రాదు, అది ఒక వేడిగా తిరుగుతుంటుంది కదా, వేడయ్యి ఆరిపోతుంది నువ్వులు.
ఓ నూనె వస్తుంది, బాగా వస్తుంది.
దంచినది బాగా వస్తుంది. ఇంకా అప్పట్లో మేము చిన్న ఉన్నప్పుడైతే ఇంకా బాగా వస్తుంది నువ్వులు, మంచిగా ఉంటుంది నువ్వులు. ఇట్లా అసలు ఇట్లా పట్టుకుంటే ఆయిల్ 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 వస్తుంది.
నేను తింటా ఫస్ట్.
హిందువులేమ్మా. ఏ ఇవి కట్టు, ఇవి ఎవరు కట్టాలా?
చాలా బాగుంది,
అమ్మో తినండి, బాగున్నాయా? బాగున్నాయి. ఎట్లుండే చెప్పాలి నాకు.
సూపర్ ఉన్నాయి.
సూపర్గా ఉండే. బాగుందా?
నానమ్మ తిను, సూపర్ ఉందని చెప్పు నాన్న.
నేను తినాలా? అవునన్నా, ఎలా ఉంది మా చెప్పమ్మా, ఎలా ఉన్నాయి సూర్య?
తిను తిను, చాలా బాగుంది అత్తయ్య.
తిన్నానా? తిను. బాగున్నాయా? బాగుంటాయమ్మా, రోజు ఒకటి తిన్నా బాగుంటుంది.
ఎప్పుడు తినలే నేను నల్ల నువ్వులు, ఇదే ఫస్ట్ టైం అనమాట నేను తింటాం.
నల్ల నువ్వు తెల్ల నువ్వుల కాడికి టేస్ట్ బాగుంటుంది, చేదుగా తీయగా కొద్దిగా.
చాలా బాగుంది.
నేను చిన్న ఉన్నప్పుడు ఇవే నల్ల నువ్వులే ఉండబ్బా. ఇప్పుడు అంటే చాలా వచ్చి తెల్లవి. నేను చిన్న ఉన్నప్పుడు చెప్తున్నా.
బాగున్నాయి, మీరు కూడా తినండి, చాలా బాగున్నాయి.
సూర్య అక్కడ వేయండు.
బాగుంది.
చూసారు కదండి, చాలా హెల్దీ ఫుడ్, చాలా టేస్ట్ ఉన్నాయి. మన నూనె చేతికి కూడా నూనె అంటుకుంటుంది. చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.